అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వీరభద్రులు ఎవరు, వారు ఎలా ఉద్భవించారో తెలుసుకుందాం. దానికంటే ముందు అందరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి వీరభద్రులు ఎవరో తెలియదు. ఈయన శివుని జటాజుటం నుండి ఉద్భవించారు. దీనికి పౌరాణిక మరియు ప్రాంతీయ ఆచారాలు ఉంటాయి. మొదటిగా ప్రాంతీయ ఆచారాల ప్రకారం వీరభద్రుల సంబరం, బోనం పోసుకోవడం లాంటివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా జరుగుతాయి. మరీ ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ఫేమస్. ఇంట్లో పదిహేనేళ్లలోపు ఎవరైనా పిల్లలు సహజ మరణం చెందితే మగవారు వీరభద్రులుగాను, ఆడవారు వీరకన్యలుగాను అవుతారని మా నమ్మకం. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, అది పెళ్ళైనా, గృహప్రవేశమైనా, మరేదైనా సరే, అలానే మాఘ కార్తీక మాసాలలో కూడా ముఖ్యంగా జరుపుకుంటారు. ఇలా శుభకార్యాలప్పుడు వీరిని పూజించడం వలన వారి ఆశీస్సులు లభిస్తాయని, వారిని మనం మర్చిపోలేదని చెప్పకనే చెప్పడం. ఇంటి దగ్గర శుభకార్యాలప్పుడు చేసేదాన్ని వీరభద్రుని బోనం అని పిలుస్తారు. అదే పెద్ద మొత్తంలో దేవాలయాల్లోని లేదంటే గద్దెల వద్ద చేసేదాన్ని వీరభద్రుని సంబరాలు అంటారు. గద్దెలు అంటే కొంతమంది వీరభద్రులను ఇంట్లో పెట్టుకొని పూజించరు. అలాంటి వారంతా కూడా గద్దెకు అప్పచెప్పేస్తారు. అక్కడ ఒకళ్ళుండి అందరి వీరభద్రుల్ని ఒక చోట ఉంచి పూజిస్తారు. వీరింట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ వీరభద్రుని తీసి తెచ్చుకుని బోనం పోసుకుని మళ్ళీ అప్పచెప్పేస్తారు. లేదనుకునేవారు ఇంట్లోనే పెట్టి పూజించుకుంటారు, మళ్ళీ ఇంటికే తీసి తెచ్చుకుంటారు. ముందు బోనం గురించి తెలుసుకుందాం. ఇది జరిపించడానికి వేదాలు చదివిన ఋత్వి ఋత్వికులు బ్రాహ్మణుల్ని నియమించరు. దీనికి ప్రత్యేకంగా జరిపించేవారు ఉంటారు. వారిని జంగందేవర అని పిలుస్తారు. వారితో పాటు కొంతమందిని తీసి తెచ్చుకుంటారు. వారిని వీరముష్టులు అంటారు. ఇలా అన్నానని తప్పుగా అనుకోకండి, మా ఏరియాలో అలానే పిలుస్తారు. ఎవరైతే బోనం పోసుకోవాలనుకుంటున్నారో వారు ముందుగా జంగందేవరని కలిసి ఇలా బోనం పోసుకునే తేదీని వారికి చెప్పి మాట్లాడుకుని పూజా సామాగ్రి సిద్ధం చేసుకుంటారు. బోనం పోసుకోవడానికి ముందు రోజే దగ్గరలో ఉన్న జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పెళ్ళికొడుకు లేదా పెళ్ళికూతురు తండ్రి చిన్న ముంతతో నీళ్లు, అలానే పందు పుల్ల, అదేనండి పళ్ళు తోముకోవడానికి ఉపయోగించే పుల్ల, జమ్మి చెట్టు దగ్గర పెట్టి, ఓ వీరన్నా, రేపు నీకు మేము బోనం పోసుకుంటున్నాము, నీవు ఇప్పటి నుండి ఉపవాసం పుచ్చుకో అని చెప్పి వస్తారు. మరునాడు ఉదయాన్నే లేచి ఇంట్లో శుభ్రం చేసుకుని అంతా పూజ సక్రమంగా చేసుకున్న తర్వాత నైవేద్యాలుగా అప్పాలు, పాలకాయలు, అత్తెసరన్నం, పెరుగు, బూరెలు, గారెలు, పానకం, చలిమిడి, వడపప్పు వండి జమ్మి చెట్టు దగ్గర పూజకు అంతా సిద్ధం చేసుకుంటారు. మ్యాక్సిమం ఇవన్నీ పెళ్లి కొడుకును లేదంటే పెళ్లి కూతుర్ని చేసిన రోజే జరిగిపోతాయి. ఆ తర్వాత వీరభద్రులను దగ్గరలో ఉన్న చెరువులకు బాజా భజంత్రీలతో శంఖారావం పూరిస్తుండగా మొదటిగా ఇంటి పెద్ద తరువాత భార్య పిల్లలు అలానే బంధువులు తలపైన పళ్ళెంలో పెట్టుకుని మోసుకుని తీసుకెళ్తారు. అలా కుదరని వారు ఇంటి దగ్గరే విభూతి పళ్ళకు స్నానం చేయించి పసుపు, కుంకుమ, గంధాక్షతలతో అలంకరించి వస్త్రాలు కట్టి ఆభరణాలు, పువ్వులు పెట్టి పూజ చేస్తారు. తర్వాత తలపైన పెట్టుకుని ఊరంతా ఊరేగిస్తారు. బాజా భజంత్రీలు, మేళ తాళాలు, ముఖ్యంగా సాంబ్రాణి ధూపం వేస్తూ వీరన్నబాబు నెత్తుకున్న వారి తలపై బెడ్షీట్ లేదంటే ఏదైనా పెద్ద క్లాత్ పెట్టి మధ్యలో కర్రను లేపి గోపురంలా తయారు చేస్తారు. అందులో వారు నడుస్తుంటే ముందుగా ఒకరు పసుపు నీటితో దారిని ప్రక్షాళన చేస్తారు. అచ్చరబ శరబ అల్లల్ల వీర అనుకుంటూ గట్టి గట్టిగా వారి ఆనందాన్ని, స్వామిపై భక్తిని తెలియజేస్తారు. వీరగనికమ్మలున్నా సరే ఇలానే ప్రాసెస్. దారి పొడవునా శంఖారావం, వీరముష్టుల ప్రబల నాట్యం, అలానే అలానే వారు అగ్నితో నాట్యం చేస్తూ శూలాలు వేస్తూ ఉంటారు. వీధి వీధికి నిమ్మకాయ కానీ కొబ్బరికాయ కానీ దిష్టి తీసి జంగందేవ అక్కడే కొట్టేస్తారు. అలా జమ్మి చెట్టును చేరుకున్న తర్వాత ఇంటి యజమాని నిన్న పెట్టిన ముంత పందూపులతో ఆ చెట్టు మొదలున వీరన్న ఉన్నాడని నమ్మి ముఖం కడిగిస్తారు. తర్వాత పూజ చేసి ఆయన వృత్తాంతం చెప్పుకుంటారు. అక్కడ బాలదాసులు అని చిన్నపిల్లల్ని అంటే పద్నాలుగేళ్ల లోపు వారిని పెడతారు. వారికి మెడలో ఒక తెల్లని బట్టకు పసుపు రాసి కండువాలా వేస్తారు. వారికి ఆకు వేసి వడ్డించి స్వయంగా ఆ స్వామికి అర్పించినట్లుగా నమ్ముతారు. పూజలో వడికట్టు కట్టిస్తారు. అందులోని బియ్యం, పసుపు రాసి బొట్టు పెట్టిన కొబ్బరి బొండం, తాంబూలం, చిల్లర పైసలు ఇవన్నీ పోసి మూట కట్టి ఆ చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు తిరిగి ఆ చెట్టుకే మూడు ముళ్ళు వేయించి కట్టిస్తారు పెళ్లికొడుకు లేదంటే పెళ్లి కూతురు చేత. ఇది పూర్తయిన తర్వాత నైవేద్యం కోసం మూడు అరిటాకులు వేసి అందులో పెళ్ళికొడుకు లేదంటే పెళ్లి కూతురు చేత మనం తీసుకొచ్చిన పిండి వంటలు నైవేద్యాలన్నీ మూడేసి గుప్పిళ్ళ కింద వేయిస్తారు. తర్వాత అంతా జరిగిపోయిన తర్వాత మిగిలిన బంధుమిత్రులంతా వచ్చి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటారు. ఆ రోజున జమ్మి చెట్టు కొమ్మ కొమ్మకో వీరన్న కూర్చుంటాడని మా ప్రజలు నమ్ముతారు. వీరభద్రుని దండకం చదువుతూ శంఖారావంతో సాంబ్రాణి వేస్తారు. కావిళ్లతో తెచ్చిన పానకం మరియు నీళ్ల బిందెలోనివి తొలిగా స్వామికి తీసి తర్వాత అందరూ ప్రసాదంగా స్వీకరిస్తారు. సంతానం కోసం ఎదురు చూసేవారికి కూడా ఇదొక సువర్ణ అవకాశమనే చెప్పుకోవచ్చు. వారు వెనక్కి తిరిగి చెంగు చాచితే ఇటు నుండి జంగందేవర వారికి అరటి పండును విసురుతారు. దాన్ని చెంగులో పట్టుకుని ఎవ్వరూ చూడకుండా తొక్కతో సహా తినేయాలి. ఇలా చేసిన వారికి మళ్ళీ ఏడాదికి పండంటి బిడ్డ పుడతారని మా నమ్మకం. ఇది నమ్మకం మాత్రమే కాదండి, చాలామందికి జరిగిన యథార్థ సంఘటన. ఇలా పూజంతా పూర్తి చేసుకుని ఇంటికి మళ్ళీ యథాప్రకారం తీసుకొచ్చి యథాస్థానంలో ఆయన ఉంచేస్తారు.
ఇందాక చెప్పాను కదా, ఇంట్లో ఉంచుకోలేని వారు తీసుకెళ్ళి గద్దెకి అప్పచెప్పేస్తారు. తర్వాత బంధుమిత్రులందరికీ భోజనాలు పెట్టుకుంటారు. ఇలా మా గోదావరి సైడ్ జరుపుకుంటారు. ఈ విషయం ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. అలానే మిగిలిన విషయాలు, పౌరాణిక ఆధారాలు, నేను ఆవిర్భావం కావాలంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. కావాల్సిన వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పార్ట్ టూ అని కమెంట్ చేయండి.